ఏ యాక్సిడెంట్ కూడా డ్రైవింగ్ రాకనో అవుతుంది అని నాకు అనిపించలేదు. ఓవర్ స్పీడింగ్ ఎవరు పోతున్నారు అని అంటే పర్ఫెక్ట్ డ్రైవర్, నాకు డ్రైవింగ్ వచ్చేసేసింది, ఇంకా నేను నాకు స్టీరింగ్ మీద హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఉంది, నా లెక్క నడిపే వీరుడు శూరుడు లేడు అనుకున్న అతనే స్పీడు ఓవర్ స్పీడింగ్ చేస్తూ ఉన్నాడు. ఓవర్ స్పీడింగ్లో మేజర్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. Drunk and driving, over confidence, no learner. మనం అబ్జర్వ్ చేసినట్టయితే కొత్త లర్నర్ని చూడండి, లైసెన్స్ వచ్చింది తీసుకుంటున్నాడు అని అంటే చాలా జాగ్రత్తగా నడిపిస్తాడు, చాలా జాగ్రత్తలు పాటిస్తాడు, స్లోగా నడిపిస్తాడు. సో ఎక్స్పీరియన్స్ డ్రైవరే యాక్సిడెంట్స్కు కారణం అవుతా ఉన్నాడు. నెవర్ అట్ ఓవర్ స్పీడింగ్ అండి. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ కొన్ని ఆగిన వాహనంకి బండి దాని కిందికి వెళ్ళిపోతూ ఉన్నది. ఎంత సాడ్ అంటే, నేను యాజ్ అన్ ఎక్స్పీరియన్స్ డ్రైవర్, నేను ఇంతకుముందు కూడా చెప్పినాను మేడం, నేను ఇంత స్పీడ్ నడిపిస్తే అంటే గొప్పతనం కాదు. నేను I started driving at the age of twenty, ఇప్పటి వరకు I can proudly say నేను ఒక స్క్రాచ్ కూడా పెట్టలేను అని. So that should be the criteria for driving, not speed. So మీరు స్పీడ్ హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు ఒక్కసారి క్యాల్కులేట్ చేసి మనసు మీద చెయ్యేసుకొని సొసైటీ పట్ల బాధ్యతగా ఆలోచించండి, ఎంత స్పీడ్ పోతే నేను ఎంత టైం సేవ్ చేస్తున్నాను. అండ్ నా అబ్జర్వేషన్లో స్పీడ్ పోయిన వాహనం తీసుకుపోతారు, మళ్ళీ ఏదో హోటల్ దగ్గరనో ఎక్కడనో ఆపి ఒక half an hour time pass చేస్తారు. వన్స్ మళ్ళీ రోడ్ మీదకి వచ్చిండ్రు అంటేనే స్పీడ్ స్టార్ట్, హరీ స్టార్ట్, మొత్తం బిజీ, ఎంత తొందరగా పోవాలన్న ఆత్రం అంత తొందర అంతా రోడ్ మీద వచ్చినాము అనగానే స్టార్ట్ అవుతుంది మళ్ళీ. సో ఎలాంటి పరిస్థితుల్లో స్పీడ్ పోకండి. స్పీడ్ పోయినాక మనం యాక్సిడెంట్ ఎందుకైంది అన్నప్పుడు వచ్చి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంత బాధపడతారు అని అంటే మేము కూడా చెప్తాం, నువ్వు ఆయన ఏదో చిన్న మిస్టేక్ చేసిన, టూ వీలర్ అతను ఉండనియండి, పాదచారుడు ఉండనియండి, రోడ్ క్రాస్ చేస్తున్నాడు, మీరు ఏం శిక్ష చేసినారు సార్ అతనికి అని అడుగుతాం. మిస్టేక్ చేసినాడు ఓకే ఒప్పుకుంటాను, హీఈస్ అట్ ఫాల్ట్, తప్పు చేసిండు, కానీ ఆయనకు మీరు ఏం శిక్ష చేసినారు? మరణ శిక్ష చేసినారు. మనకు అధికారం ఉందా? లైఫ్ అంతా కూడా మనం బాధపడతామని చెప్తా ఉన్నాను. As a technical side departmental officer ఉండి కూడా నేను ఎమోషనల్ యాంగిల్ ఎందుకు చెప్తా ఉన్నాను మేడం అని అంటే, యాక్సిడెంట్ అయినప్పుడు వస్తారు కదా, ఇద్దరు ఈక్వల్లీ బాధలు ఉంటారు, ఆ కుటుంబం బాధలనే ఉంటుంది, ఈ కుటుంబం బాధలనే ఉంటుంది. సో నేను మనసులో నుంచి చెప్తున్న మీకు విషయం ఏంటంటే, స్పీడ్ పోయే ముంగలు ఒకసారి ఆలోచన చేసుకోనండి. మీకు తెలిసిన విషయమే అయినా కూడా నేను పదే పదే మళ్ళీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, స్పీడ్ is the enemy. మీరు స్పీడ్లు ఉంటే అన్ని మిస్టేక్స్ కంట్రోల్ చేయొచ్చు. మీరు స్పీడ్ పోకండి. ఆగున్న వాహనం కనిపి కనిపెట్టలేకుండా స్పీడ్లో మీరు పోతా ఉన్నారు, ఆగి ఉన్నది వాహనం అది తప్పే, డ్యూ టు సమ్ రీజన్ అది బ్రేక్ డౌన్ అయ్యి ఉంటుంది, లేకపోతే నిర్లక్ష్యం అయి ఉంటుంది. ఆయన నిర్లక్ష్యం వలన మన ప్రాణం మీదకి, మన కుటుంబం ప్రాణం మీదకి వస్తున్నది. కాబట్టి స్పీడ్ లేదు అని అనుకుంటే మీరు కంట్రోల్ చేయొచ్చు, రాంగ్ ఓవర్టేకింగ్ చేయొద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒకటి ఇంకోటి ఏంది మేడం అంటే, గెస్ మీద నడిపిస్తూ ఉంటారు. మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, డ్రైవింగ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్నిసార్లు నేను రోడ్ని గెస్ చేసి నడిపిస్తున్నాను. గెస్ ఇన్ the sense, నాకు రోడ్ ముందు ఏం కనిపించదు. నేను సే ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీ స్పీడ్లో పోతుంటాను, నాకు ముందు రోడ్ ఏం కనిపించదు, టోటల్ బ్లాంక్.
ఎదురుగా ఆపోజిట్ క్లియర్ వస్తూ ఉంటుంది, రోడ్ క్రాస్ చేసే వాళ్ళు కనిపించరు, ఏదైనా పార్క్ చేసి ఉన్న వాహనం కనిపించదు, అయినా అదే స్పీడ్లో పోతూ ఉంటాం. గెస్ మీద అందాజ మీద బండి రోడ్డు ఉన్నది లేదులే ఆడ ఏం లేదులే అని మనం ఎన్నిసార్లు నడిపిస్తాం అనేది మీరు ఒకసారి గమనించండి. ఇంపార్టెంట్ పాయింట్ అది. నెవర్ ఎవర్ గెస్ చేసి రోడ్ నడిపించద్దు. రోడ్ నాకు విజన్ క్లియర్ ఉన్నది నడిపియండి, విజన్ లేదు నాకు అబ్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది, యాక్సిలరేటర్ మీదకి వెళ్ళి కాల్ తీసేసి రెడీగా బ్రేక్ మీద పెట్టుకొని ఉండండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ సేవ్ అవుతుంది, other road users life save అవుతుంది. అదేవిధంగా టర్నింగ్లలో ఓవర్టేక్ చేస్తూ ఉంటారు, కారు వాళ్ళు ఓవర్టేక్ చేస్తూ ఉంటారు. నేను నేను సారీ టు సే, లారీ వాళ్ళు టర్నింగ్లలో ఓవర్టేక్ చేయంగా ఎప్పుడు కనిపించలేరు నాకు. స్పెషల్లీ కారులు అండ్ టూ వీలర్స్ టర్నింగ్లలో ఓవర్టేక్ చేస్తూ ఉంటాడు. సింపుల్ లాజిక్, ఎదురుంగా వచ్చే బండి మనకు కనిపించదు, మన వాహనం అతనికి కనిపించదు. మనం ఒక ఫార్టీ స్పీడు, ఆయన ఒక ఫార్టీ స్పీడ్ అంటే జస్ట్ ఇమాజిన్ అట్ what ఎంత స్పీడ్లో యాక్సిడెంట్ అవుతుంది అనేది. సో దానికి పాపం అదర్ నుంచి అదర్ సైడ్ వచ్చే వ్యక్తి ఆయన రూట్లో ఆయన్నే వస్తూ ఉంటాడు. మనము నెగ్లిజెన్స్ తోటి ఏదో కారణం పెట్టుకొని టర్నింగ్లో ఓవర్టేక్ చేస్తాం. ఎలాంటి పరిస్థితి, ఇది థంబ్ రూల్, దీంట్లో డీవియేషనే లేదు. మనం రోడ్ ఎక్కినాము అని అనుకుంటే దేవుని మీద ప్రమాణం చేసుకోవాలి. మేము హెవీ డ్రైవర్స్కి ప్రమాణం చేపిస్తాం, టర్నింగ్లో ఓవర్టేక్ చేయను అని, మద్యం సేవించి వాహనం నడిపియనని. ఇట్లా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. నేను అదేవిధంగా టర్నింగ్లో ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఓవర్టేక్ చేయొద్దు. అండ్ మీకు ముందు రోడ్ కనిపించినప్పుడు ఇంకోటి మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు మేడం, ఒక లారీ పోతుంటుంది, ఇంకో ఆ లారీని ఇంకో లారీ ఓవర్టేక్ చేస్తూ ఉంటుంది. ఆ లారీ వెనకనే మన ఓవర్టేక్ చేసే లారీ వెనకాలనే మనోళ్ళు పోతూ ఉంటారు. ఎదు ఈ ఈ ఏదైతే ఓవర్టేక్ చేస్తుందో ఆ లారీకి ముందొచ్చే వాహనం కనిపిస్తుంటుంది, ఎంత స్పీడ్లో వస్తుంది, నేను వెళ్ళిపోగలుగుతానా లేదా అని ఈ లారీ అతను గెస్ చేసుకుంటాడు. అదే ఈ లారీ వెనక పోతున్న మనము మనము అదర్ సైడ్ లారీకి కనిపించము, మనకు ఆ లారీ కనిపించదు.
కనిపించదు.
ఈ లారీ వెళ్ళిపోగానే హెడ్ ఆన్ అవుతుంటుంది. హెడ్ ఆన్ రీజన్ అది. ఎందుకంత నెగ్లిజెన్స్ చేస్తారు? Why blind? నువ్వు బ్లైండ్గా నడిపిస్తున్నావు, ఆ లారీ వెనక వెళ్ళిపోయింది అని అంటే ఆయన స్పీడ్ ఆయన పోతాడు. సో నీ స్పీడ్ కానీ అదర్ రోడ్ లారీ అతనికి తెలియదు, ఆయన స్పీడ్ నీకు తెలియదు. సో మేజర్ యాక్సిడెంట్స్ అయితే ఒక్కొక్క ఒక యాక్సిడెంట్లో అయితే ఎనిమిది తొమ్మిది మంది అయినారు, హెడ్ ఆన్ కొట్టేసినారు. ఏం only because of wrong overtaking. Wrong overtaking ఎలాంటి పరిస్థితుల నేను అదే చెప్పినాను, థంబ్ రూల్, మీకు రోడ్ క్లియర్ లేదు డెడ్ అంతే, ఇంకా నో యాక్సిలరేటర్ మీదకి వెళ్ళి కాల్ తీసేసి బ్రేక్ మీద పెట్టండి, మీకు that is life saving time. Accident అనేది ఫ్రాక్షన్ ఆఫ్ ఏ సెకండ్లో జరుగుతుంది. సో ఆ ఫ్రాక్షన్స్ దొరుకుతాయి, ఆ సెకండ్స్ దొరుకుతాయి, అండ్ ప్లస్ స్పీడ్ తగ్గుతుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా టర్నింగ్లలో ఓవర్టేక్ చేయొద్దు, ఓవర్టేక్ చేస్తున్న వాహనం ఫాలో అవుతూ ఓవర్టేక్ చేయొద్దు. అండ్ సేఫ్ డిస్టెన్స్, వెరీ క్లోజ్గా ఒక ఆ వెహికల్ని ఫాలో అవుతాం క్లోజ్గా, వెహికల్ని క్లోజ్గా ఫాలో అయ్యి మళ్ళీ సైడ్కి వచ్చి ఓవర్టేక్ చేస్తూ ఉంటారు. అంత లోపల నేను సైడ్కి వచ్చిన లోపలనే ఎదురుంగ వచ్చే వాహనం మనం హిట్ చేసే ఆస్కారం చాలా ఉంటుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా అది చెయ్యొద్దు. సీట్ బెల్ట్ పెట్టుకున్న అతను అండ్ సేఫ్ ఉన్నాడు, పెట్టుకోని వాళ్ళు యాక్సిడెంట్స్కి గురైనారు. అండ్ హెల్మెట్ కూడా కొన్ని మనం కనిపిస్తుంది, హెల్మెట్ ఎంతసేపు ఇప్పుడు నైంటీ పర్సెంట్ వాడుతున్నారని చెప్పొచ్చు, సంతోషం అనిపిస్తుంది. హెల్మెట్ కొన్ని యాక్సిడెంట్స్లో ఖాళీ నిద్రపోయినట్టు ఉంటారు మేడం, ఓన్లీ చిన్నగా హెడ్ హెడ్ ఇంజురీ అవుతుంది, చనిపోయి ఉంటాడు, only because of head injury, చిన్నగా దాకి ఉంటుంది. అండ్ ఆ హెడ్ ఇంజురీస్ తోటి కొందరు సర్వైవ్ అయినా కూడా ఏదో ఒక డిసెబిలిటీ వస్తుంది. దాని దానికి బదులు హెల్మెట్ హెల్మెట్ లేదు అని రీజన్ అడిగితే, సార్ నేను ఒక ఈయన్నే పోతున్నాను సార్, టూ కిలోమీటర్సే సార్. మేము అడుగుతాం యాక్సిడెంట్ కానీ ఎన్ని కిలోమీటర్స్ పోవాలా మీరు? హెల్మెట్ పెట్టుకొని టూ వీలర్ మీద అయితే బాంబేకి అయితే పోడు కదా, అందరు లోకల్లో తిరుగుతారు కదా. So why don't you wear helmet? Hundred percent helmet ఉంటే you are safe. So helmet ధరించటం కానివ్వండి, సీట్ బెల్ట్ దా ధరించటం కానివ్వండి, అండ్ సిగ్నల్స్ ఫాలో అవటము, road signal I mean signal jumping కూడా మనం ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాం. Signal jumping never ever, other side green light ఉందని ఆయన స్పీడ్లో ఆయన వస్తూ ఉంటాడు, మనం సిగ్నల్ జంప్ అయితే మేజర్ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో ఎప్పుడు కూడా చేయొద్దు. అండ్ దయచేసి మీ మీడియా మన T-SAT ద్వారా మేడం, ఎలాంటి పరిస్థితుల్లో అండి మీరు ఒక్కసారి దయచేసి ఆలోచి, ఇన్ని యాక్సిడెంట్స్ కారణమవుతున్నాయి. మనం చూసినాము మధ్యలో మనము ఈ టూ త్రీ ఇయర్స్ ఈ కరోనా నుంచి ఎంత సఫర్ అయినాము, ఎన్ని డెత్స్ అయినాయి. బట్ ఎవ్రీ ఇయర్ అన్నీ అన్ని డెత్స్ అవుతూ ఉన్నాయి మనకు. దీని గురించి మనం నెగ్లిజెంట్ ఉంటా ఉన్నాం, దాన్ని ఎంత ప్రికాషన్ తీసుకున్నాం మనం. ఇది తెలిసి తెలిసి ఇట్లా చేస్తే నాకు యాక్సిడెంట్ అవుతుంది, ఈ విధంగా నిర్లక్ష్యం వహిస్తే యాక్సిడెంట్ అవుతుంది అని తెలిసినా కూడా మనం ఏదైతే చేస్తూ ఉన్నామో కొన్నిసార్లు మనకు ప్రమాదం జరుగుతూ ఉంది, కొన్నిసార్లు వేరే రోడ్ యూజర్స్కు ప్రమాదం జరుగుతూ ఉన్నది. ఎవరు ఏది చేసినా కూడా మనం లైఫ్లో మనకు ఒక పెద్ద రిమార్క్, అది మనకు తీర కోర్ అది I mean దాన్ని కరెక్షన్ చేసుకోలేము మనము, వాళ్ళకి ఆ పనిష్మెంట్ ఇవ్వలేము. సో ఎవరు కూడా మనకు లైఫ్లో అంతా రిపెంట్ అయ్యే పని ఏది కూడా చేయం మనం. సో దయచేసి ఎలాంటి పరిస్థితులు ఇప్పుడు ఏవైతే మనం మనం ఏవైతే అనుకున్నామో అవన్నీ కూడా పాటించండి. సమాజానికి కానీ మన కంట్రీకి కానీ దోహ హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం మనం. ఎంత రెవెన్యూ లాస్ అవుతుంది, ఎంత ప్రాపర్టీ లాస్ అవుతుంది, ఎంత ప్రాణ నష్టం జరుగుతుంది, అంగవైకల్యం ఎంతమందికి అవుతుంది, లక్షల మంది. సో ఇవన్నీ మనం మనం నివారించవచ్చు. ఇందులో ఏది కూడా మనతోటి మన చే మనకు సాధ్యం కాదు, మనతోటి కాదు అనేది ఏది కూడా లేదు. కాబట్టి అన్నీ మనకు సాధ్యమే. కాబట్టి దయచేసి అందరూ కూడా పాటించాలని మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాం.